ఎవరైతే అన్నారో అతన్ని కూడా పిలిపించాము, అతని వర్షన్ కూడా విందామమ్మా. రమ్మని.
రామరాజు.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే, కూర్చోండి. ఏంటి సంగతి? ఈ అమ్మాయి తెలుసా?
ఆ! తెలుసు మ్యామ్.
ఎవరు?
తను మా ఫ్రెండే. ఇన్ని రోజుల ముందు పరిచయం.
రెండా ఉడ్బియా కాబోయే భార్య, భార్య ఏంటి?
అంటే కాబోయే భార్య కానీ ఇప్పుడు కొన్ని ఇంకా కాలేదండి.
ఎంగేజ్మెంట్ అయిందా మీకు? కానీ అన్నీ అయిపోయినాయిగా. వీడియోలు కూడా తీసారంట.
అంటే అది
తీసావా తీయలేదా?
అంటే కొన్ని మేము అనుకుంటా అలా చేసేసాం.
తెలిసి కాదు, తనకు తెలియకుండానే నువ్వు తీసావంట కదా వీడియోలు.
అవునవును. కానీ
పోలీస్ స్టేషన్ లో డిలీట్ చేయించారంట, అయినా నీ దగ్గర ఉన్నాయా ఇంకా?
ఆహా! లేదండి. తీసేసాను.
తీసేసావు.
నీకు అదేంటో చెప్పు ఆ అమ్మాయి గురించి. అసలు మేము డైరెక్ట్ గా ప్రశ్నలోకి రావటం కాదు, అసలు ఏం జరిగిందో, ఆ అమ్మాయి ఎంతకాలం బట్టి పరిచయం, నీ ప్రేమ ఎలా మొదలైంది, ఇప్పుడు కథ ఏంటి,
తన వర్షన్ విన్నాం కదా, నీ వర్షన్ చెప్పు.
నీ వర్షం చెప్పు.
నా పేరు రాజు అండి. అయితే మేము మ్యాట్రిమోనీలో మ్యారేజ్ కోసం చూసినప్పుడు తన ప్రొఫైల్ కనిపించింది. ఓకే. తను బాగుందని నేను కూడా యాక్సెప్ట్ చేసేసాను. కొన్ని రోజులు మధ్యలో ఇట్లా జాబ్ రావడం వల్ల నేను వేరే దగ్గరికెళ్తానని చిన్న గ్యాప్ తీసుకున్నాము. తీసుకున్నాక మళ్ళీ ఒకసారి మీట్ అవుదామా, ఎలాగైనా మ్యారేజ్ చేసుకుంటాం కదా అని అన్నప్పుడు
ఎవరన్నారు ఇది?
నేనే అన్నాను. ఒకసారి కలుద్దామా అని అలా ఫ్రెండ్లీగా మేము అలా బయటికెళ్ళాం వాళ్ళం. అలా 6 మంత్స్ ట్రావెల్ చేశాము. చేశాక అనుకోకుండా ఒకసారి ఫిజికల్‌గా కూడా కలిసిపోయాము. ఎలాగైనా మ్యారేజ్ అవుతుంది కదా అని.
అప్పుడు వీడియో ఎలాగో మ్యారేజ్ అవుతుందని వీడియోలు తీసుకుంటారా?
దొరికిందే ఛాన్స్ అని తీసావా?
అప్పటి వరకు అమ్మాయిని పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యావా, లేదంటే ట్రాప్ చేద్దాం అనుకున్నావా?
అహా! లేదు. చేద్దామని అనుకున్నాను.
ఏది ట్రాపా?
లేదు. మ్యారేజే చేసుకుందాం అనుకున్నాను.
మ్యారేజ్ చేసుకుందాం అంటారా, ట్రాప్ నేమో. సర్లే ఎనీవే, పెళ్ళి అయితే చేసుకుందాం అనుకున్నాం అప్పటికే.
అవును. చేసుకుందాం అనుకున్నాను గానీ ఏదో మెమొరీలాగా ఉంటుందని అవును.
వీడియో తీసుకున్నావు. నీకు ఫస్ట్ టైమేనా?
ఏంటి?
ఈ వీడియోలు తీయటం?
ఆ! అవును. First time.
First time అయినా? ఫ్రెండ్స్ కూడా షేర్ చేసావంట?
అహా! లేదు. నేను తనకే షేర్ చేశాను. మామ అని అట్లా.
అబ్బా, ఏ ఆవిడ చెప్పిన వర్షన్కి నువ్వు ఎంత శుద్ధ పూసలా మాట్లాడుతున్నావు తెలుసా? ఇచ్చే బాబోయ్.
ఎవరు మీ అమ్మాయిని మామ అని పిలుస్తావా?
అదే ఫ్రెండ్లీగా ఎలాగైనా కాబోయే వాళ్ళే కాబట్టి మామ అని పిలిచామని.
పోలీస్ స్టేషన్ లో 4 పీకారంట, నిజమేనా కదా? అప్పుడుతో నేను ఇంకా అమ్మాయి లైఫ్ లో ఎంటర్ అవనండి అని అవన్నీ డిలీట్ చేసావు, అక్కడ అన్ని ఒప్పుకున్నావు. ఇన్ కేస్ అవి కంటిన్యూ అయితే నిన్ను తీసుకెళ్లి చాలా సీరియస్ కేసు లోపలేస్తారన్న సంగతి నీకు తెలుసు. మరి అర్ధరాత్రులు వాళ్ళ అమ్మా నాన్నకు ఫోన్ చేసి మీ అమ్మాయిని ఇవ్వకపోతే ఊరుకోనండి అన్నావట, నిజమేనా?
అంటే నేను ఫిజికల్‌గా కనెక్ట్ అయ్యాక ఇగ తనని దూరం చేసుకోవద్దనుకున్నాను.
అరే ఇలాంటి అమ్మాయిలు బోల్డు మంది ఉన్నారంట కదా నీ అకౌంట్ లో.
అంటే నువ్వు ఇంకా ఏ గాడిద చేష్టలు చేసినా పిచ్చి చేష్టలు చేసినా ఇంకా ఆడపిల్ల నిన్నే చేసుకోవాలా ఫిజికల్ గా కలిస్తే?
అహా! అలా అని కాదు.
మరి
నేను చేసుకుందామని అనుకున్నాను మ్యారేజ్.
బాబు నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఇలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారంట నీ లిస్ట్ లో, నీ ఫోన్ లో, నిజమా కాదా?
ఏహే! లేదు. అలా ఏం లేదే.
అయినా సరే అమ్మాయి నిన్ను వద్దనుకుంటుంది, ఆల్రెడీ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళారు, వద్దనుకున్నప్పుడు వదిలేయొచ్చు కదా, మళ్ళీ ఎందుకు నువ్వు వాళ్ళ వెనకాల పడుతున్నావు?
నాకు తనని చేసుకోవాలనే ఉంది.
వాళ్ళకి ఇష్టం లేదు కదా, నువ్వు ఒక్కడివి చేసుకోలేవు కదా, తన ఇష్టం కూడా ఉండాలిగా.
అందుకే నేను మాట్లాడదామనే ట్రై చేస్తున్నా. కానీ ఇక తను ఫోన్ బ్లాక్ చేయడము, అసలు కలవకపోవడము.
ఏంది మధ్యరాత్రి 2:30కా?
అర్ధరాత్రులు ఎందుకు చేస్తున్నావు ఫోను?
అంత ఇష్టం ఉన్నోడు అయితే మీ పేరెంట్స్ తీసుకొని పగల టైంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడితే బాగుంటది.
వెళ్తే సరిపోతుందిగా. ఒకటి 10 సార్లు బతులాడితే వాళ్ళే ఒప్పుకుంటారేమో.
అంటే వాళ్ళ పేరెంట్స్‌కి ఎలాగైనా ఇష్టం లేదు కాబట్టి ఇక రాత్రి 12కి ఒకసారి ట్రై చేసి మాట్లాడి కన్విన్స్ చేద్దామని చూస్తున్నా గానీ
ఇబ్బంది పెడుతున్నావా? ఏ నువ్వేమన్నా సైకోవా? అరే ఆవిడ చెప్పిన దానికి నాకే ఇక్కడ ఇంత బీపీ వస్తుంది, నువ్వేందా నిదానంగా? అవును రాత్రి 12 గంటలకు చేస్తున్నాను, నిదానంగా చెప్తున్నావేంటి? ఏమన్నా ఉందా?
అహా! లేదు.
జైలుకి వెళ్దావా? వెళ్దు కానీ జైలుకి వెళ్తావు నువ్వు, నాకు అర్థం అవుతుంది.
అలా కాదండి.
అర్ధరాత్రులు ఫోన్ చేయడం ఏంటయ్యా?
చాలా సింపుల్ గా చెప్తున్నావు నువ్వు. మధ్యరాత్రి వాళ్ళ పేరెంట్స్ కి ఫోన్ చేశానని చెప్తున్నావు నువ్వు చాలా సింపుల్ గా.
కానీ నాకు ఇప్పుడు ఆ అమ్మాయి కావాలనిపిస్తుంది మ్యామ్. మీరే చూడండి ఎలాగైనా.
ఎందుకు వీడియోలు తీయటానికా?
అహా! లేదు, పెళ్లి చేసుకోవడానికి.
నీ దగ్గర పెద్ద చిట్టా ఉందంట కదా,
అంటే అది అప్పుడండి. ఇప్పుడు నేను మారిపోయాను.
ఒకప్పుడు ఉందిగా.
అంటే పాస్టే ఎట్లైనా పాస్టే కదా! ఇప్పుడు మంచిగుందాం అనుకుంటా.
ఇప్పుడు ఆ అమ్మాయికి నువ్వు అంటే ఇష్టం లేదయ్యా,
మీరే మాట్లాడండి ఒకసారి.
అరే నీకెట్లా ఇష్టమో ఆవిడకి అలా ఇష్టం లేదు.
పెళ్లి చేయమంటావా ఏంటి?
పనులన్నీ చేసి ఇప్పుడు మమ్మల్ని మాట్లాడమంటారు.
అహా! అలా అని కాదు. నేను మారిపోయానని చెప్తున్నా కదా! తనని ఎలా
ఏం పని చేస్తావు నువ్వు?
నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను ఒకటి.
అమ్మో ఈయన మాట్లాడుతుంటే నాకు బీపీ వస్తుంది. ఎలా అయినావమ్మా? 6 నెలల సంవత్సరంన్నర మీరిద్దరు కలిసి తిరిగింది?
సంవత్సరంన్నర ఇద్దరం కలిసి తిరిగాము.
వాళ్ళు కోపం లేదు, బాధ లేదు, భయం లేదు, భక్తి లేదు, ఏ ఇమోషన్ లేదు, డ్రైగా చెప్తున్నా.
ఏ ఎమోషను లేదు,
అంటే బాగా అలవాటు పడి అలవాటు పడి అలా అయిపోయి ఉంటాడు.
ఏది ఇంకెవరు పడట్లేదు, ఈ పిల్ల ఒకటి పడుతుందేమో ట్రై చేస్తున్నట్టు ట్రై చేస్తున్నాడు, అంతేనమ్మా?
ఏ లేదు మ్యామ్, అలా ఏం లేదు.
ఇంకా పడతారా? ఆ పిల్ల నాకు వద్దు ముర్రా అంటుంది.
లేదు, నాకు ఆమెనే చేసుకోవాలని ఉంది.
అసలు ఆవిడలో స్పెషల్ ఏంటి?
ఏమో నాకు నచ్చింది. అందుకే అలా 6 మంత్స్ ట్రావెల్ అయ్యాను.
మాట్లాడుకోండి అమ్మా, ఏదో అడుగుతున్నాడు కదా నిన్ను, మీ ఇద్దరు మాట్లాడుకో
నేనంటే ఇష్టం ఉండేటోడైతే సీక్రెట్‌గా వీడియో తీయడు.
అవును,
ఆ వీడియో తీసి అది నాకు నేను ఇట్లా తీసానని వీడియో పంపితే ఓకే. తెలుసు అని అర్థం చేసుకోగలుగుతా. అది ఎవరికో పంపించి మామ అని నాతోటి కవర్ చేసినప్పుడే ఆ రోజు నుంచి నాకు భయమేసింది. ఆ రోజు నుంచి తన ఫోన్ చెక్ చేద్దామా
అమ్మా. అవన్నీ అర్థమైనాయి అమ్మా. నీ ఎదురుగుంటే ఒక కల్ప్రిట్, నీ పరువు తీసినటువంటి ఒక వ్యక్తి నీ ఎదురుగుంటే కూర్చున్నాడు. నీలో ఏ ఇమోషన్ రా
ఆయన నువ్వే కావాలి అంటున్నాడు, నువ్వు దానికి సమాధానం ఏం చెప్తావో చెప్పు, దాన్ని బట్టి ఇక్కడ డాక్టర్ గారు మేడం గారు ఏం చేయాలో చెప్తారు.
ఏ ఆడపిల్లకి నచ్చదు మేడం ఇట్లా వీడియో
మారతాడంట, అంత మారిపోయాడంట, నిన్ను చేసుకుంటాడంట.
ఈ టైంలోనే ఇట్లా వీడియో తీసి ఇట్లా బ్లాక్‌మెయిల్ చేసి ఓకే. వీడియో తీశారు. నేను తప్పయింది అని అన్నప్పుడు మా డ్యాడీ వాళ్ళకి, మమ్మీ వాళ్ళకి 2:30కి అర్ధరాత్రి ఫోన్ చేసి టార్చర్ పెట్టడం అదొక
దానికి ఒక పద్ధతి ఉంటది కదమ్మా.
అంటే అప్పుడు నువ్వు మాట్లాడాలని
మాట్లాడాలని సింపుల్‌గా అట్లా
అంటే హెరాస్ చేస్తే మాట్లాడతారు అని నువ్వు అనుకున్నావా?
కాదు, ఈయన మాట్లాడేది కొంచెం నేను 2x లోనో 3x లోనో పెట్టుకొని వినాలి.
అలా కాదు సరిత.
నిన్న నీతో కన్విన్స్ చేద్దామనే కదా నేను మాట్లాడింది.
ఫుల్ టార్చర్ పెట్టేటోడు మేడం. చాలా అంటే చాలా టార్చర్ పెట్టేటోడు. ఎంత ఎంత అంటే ఆ వీడియో నా దగ్గర ఉంది, మేము మమ్మీ వాళ్ళకి పంపించి వాళ్ళకి పంపిస్తా అని.
బ్లాక్ మెయిల్ చేస్తున్నావంట.
బ్లాక్ మెయిల్ అంటే ఏం లేదండి, నాకు తను అక్కడ ఆమె నాకు
ఏ బాబు అవన్నీ వదిలే, ఆ అమ్మాయికి ఇష్టం లేదు, నువ్వు చేసిన పనులకి డెఫినెట్ గా ఎవరు యాక్సెప్ట్ చేయరు. ఆమె తెలివైంది కాబట్టి పెళ్లికి ముందు ఇలాంటి వాడు నాకు వద్దు అని చెప్పేసి వదిలించుకుంది. దాంతో వదిలేసాయి. లేదంటే ఏం చేయాలి డాక్టర్ గారు మేడం గారు చెప్తారు.
కానీ నాకు వదిలేయాలని లేదు మ్యామ్, మీరే
నువ్వు నిన్ను ఎలా వదిలించాలో ఇక్కడ చెప్తారులే. సార్
జైల్లో కూర్చుంటే ఆటోమేటిక్గా దురద వదిలిపోద్ది.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.